వేదిక. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. దయచేసి రైతు సోదరులు లైవ్లో రావాల్సింది అయితే కోరుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి మన యొక్క మిరప తోటలో అయితే ఉన్నాము. సో మనకు ఇప్పటి వరకు మనం ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసాము, తోట ఇంత గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి మనము ఎటువంటి మందులు స్ప్రే చేసాము. దాదాపు ఇప్పుడు 3 స్ప్రేలు అయితే జరిగింది. సో 3 స్ప్రేలకే మొక్క పెరుగుదల ఏ విధంగా వచ్చింది, పైన గ్రోత్ ఏ విధంగా ఉంది, మనకి ఏమైనా ముడత సమస్య కానీ ఇప్పుడు ఈ అధిక వర్షాలకి విల్ట్ సమస్య, వేరుకుల సమస్య ఏమైనా ఉందా, మనం ప్రతి సమాచారం అయితే ఈ వీడియోలో మనం లైవ్లో చూద్దాము. మనం స్ప్రే చేసిన మందులకి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది, ఎంత తక్కువ ధరలో మీకు కాంబినేషన్ అయితే చెప్పడం జరుగుతుంది, ఒకసారి మీరు గమనించాలి. సో దయచేసి రైతు సోదరులు లైవ్లో రావాల్సింది అయితే కోరుతున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో అదేవిధంగా లైక్ చేయండి. మీకు మీ యొక్క మిరప తోటలో మీకున్న సమస్యల మీద ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మనము చాలా తక్కువ ధరలోనే మనకు బెస్ట్ కాంబినేషన్లో అయితే ప్రజెంట్ అయితే మందులు స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది. సో ఇది వచ్చేసి దాదాపు ఒక 25 డేస్ నుంచి 30 డేస్ వరకు అయితే అవుతుంది మన మిరప తోటకి. మనము 3 సార్లు మాత్రమే మందులు స్ప్రే చేసాము. సో నాలుగో స్ప్రే అయితే ఈరోజు చేయడం జరిగింది బెనివియా. సో మూడో డోస్ వరకు మనం ప్రజెంట్ ఉన్న మిరప తోట అయితే రిజల్ట్ చూస్తున్నాం. మనం స్ప్రే వచ్చేసి మనం kalki సైన్ బూస్ట్ చేసాము. మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్ సల్ఫర్ చేసాము. సెకండ్ స్ప్రే వచ్చేసి నగాటాను స్ప్రింట్ చేసాము ఫంగిసైడ్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనము మూడో స్ప్రే వచ్చేసి kalki సైన్ బూస్ట్. మొక్క మంచిగా గ్రోత్ రావడానికి, సైడ్ పిలకలు మంచిగా రావడానికి, మనకు పై ముదురు ముడత సమస్య క్లియర్ అవడానికి kalki సైన్ బూస్ట్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా మనకు పనిచేసింది. చూస్తున్నారు కదా, మీరు చూసేది kalki సైన్ బూస్ట్ రిజల్ట్ అనమాట. ఒకసారి చూడొచ్చు, మొక్క కింద నుంచి గుబురుగా రావడంతో పాటు మంచి పిలకలు దగ్గర దగ్గర గనుపులతోటి మనకు చాలా నీట్గా గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. మీరు ఏ మొక్క చూసినా కానీ అంతే ఉంటుంది. మీకు ఈ విధంగా లైవ్లో ఎవరు చూపించరు. మనం స్ప్రే చేసే మందులు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది మీరు కూడా చూడొచ్చు. సో చెట్టు ఎదుగుదల ఏది ఉంది, మనకు గ్రీనిష్గా గ్రోతింగ్ చాలా బాగుంది, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా, మనకు kalki సైన్ బూస్ట్ రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది లైవ్లో చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు నాలుగో స్ప్రే వచ్చేసి ఈరోజు స్ప్రే చేయడం అయితే జరిగింది. దీని రిజల్ట్ వచ్చేసి ఒక 6 to 7 డేస్లో అయితే మనం చూద్దాము. మనము నాలుగో స్ప్రే వచ్చేసి ఇది ఏంటంటే బెనివియాస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. మీకు అందరి చెప్పాలి, బెనివియా కాస్ట్ అయితే తగ్గిందండి, తక్కువ ధరలోనే దొరుకుతుంది. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. సో బెనివియా వచ్చేసి మనము ఇప్పుడు నాలుగో స్ప్రే అయితే చేయడం జరిగింది ఈరోజు చేశాము. సో దీని రిజల్ట్ అయితే మనం ఒక 6 to 7 డేస్లో మళ్ళీ వీడియో అయితే చేద్దాము. సో ప్రజెంట్ వచ్చేసి మనం kalki సైన్ బూస్ట్ రిజల్ట్ అయితే చూస్తున్నాం. మనం మిరప తోటలో గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉంది మీరు చూడొచ్చు. మీరు ఒకసారి దగ్గర దగ్గర గనుపులతోటి మనకు చెట్టు గుబురుగా రావడం జరిగింది. పైన గ్రోతింగ్ కూడా మంచి మెతకదనం వచ్చి మనకు పై ముదురు ముడత సమస్య లేకుండా చాలా నీట్గా అయితే రావడం జరిగింది. ఒకసారి చూడొచ్చు దగ్గర నుంచి మొక్క గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, మొక్క గ్రోతింగ్ ఏ విధంగా ఉంది. గుబురుగా మనకు సన్నటి చిట్టాకు ఎగురుతోటి చాలా నీట్గా అయితే రావడం జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, చిట్టాకు ఎగురుతోటి చాలా నీట్గా అయితే రావడం జరుగుతూ ఉంది. సో అధిక వర్షాలు ఉన్నా కానీ మనకు మన మిరప తోటలో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. పంటకు సమస్య కానీ, అదేవిధంగా ఎరుపు సమస్య కానీ, ఈ వేరుకుళ్ళు సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మనం భువనశుద్ధి వాడాము కాబట్టి మనకు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది. నేల కూడా మంచి సారవంతం పెరిగింది, కర్బన శాతం పెరిగింది. నేలలో ఆ పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అయింది కాబట్టి మనకు అధిక వర్షాలకు ఉన్నా కానీ మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందుతుంది. కాబట్టి మనకు మొక్క అనేది ఎటువంటి టెస్ట్కి గురి కాకుండా మొక్క చాలా హెల్తీగా మంచి గ్రోతింగ్తో చాలా నీట్గా ఉంది, మీరు చూస్తున్నారు. సో అధిక వర్షాలు వస్తే వేరుకులు వస్తుంది అనేది అపోహం అండి. మన నేల మంచి సారవంతంగా ఉండి, కర్బన శాతం మంచిగా ఉండి, పిహెచ్ లెవెల్ మంచి న్యూట్రలైజ్ అయి ఉంటే మొక్కకి కావాల్సిన పోషకాలు అందుతుంది కాబట్టి మొక్క ఎటువంటి స్ట్రెస్కి అయితే గురి కాదు. సో అనవసరంగా ఏది పడితే అది వేస్తున్నారు చాలా మంది రైతులు. సో నేలను పాడు చేసుకుంటున్నారు. సో ఏంటంటే నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే మీరు అధికంగా కాంప్లెక్స్ ఎరువు వాడకుండా, ఈ రసాయన ఎరువులు అధికంగా వాడకుండా కొంచెం మీరు ఈ ఆర్గానిక్ ఎరువులు అయితే వాడుకోవాల్సిందిగా చెప్తున్నాను. సో ఎందుకంటే మనకు అధికంగా రసాయన ఎరువులు వాడడం అంటే నేలలు గిడసబారిపోయి సాంద్రత పెరిగి మొక్కకి పైరుకి కావాల్సిన సూక్ష్మజీవులు శిలీంధ్రాలు నశించిపోవడం ద్వారా నేల సారవంతం తగ్గిపోతుంది. అదేవిధంగా మనకు నేలలో మొక్కకి కావాల్సిన పోషకాలు అందట్లేదు. తద్వారా మొక్క వేరే వ్యవస్థ డెవలప్ కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ అధిక వర్షాలు మబ్బులు ఉన్నప్పుడు ఏంటంటే మొక్కకి కావాల్సిన పోషకాలు నేల నుంచి అందదు కాబట్టి ఆ మొక్కలు చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దాన్ని మనం విల్టు వేరుకూలు అని చెప్పడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు ఈ కాంప్లెక్స్తో పాటు కూడా మీరు భువనశుద్ధి లాంటి అదేవిధంగా టోటల్లీ లాంటి ఎరువులు కనుక వాడుకున్నట్లయితే మీకు మొక్క పైరు బలంగా వస్తుంది, మనకు నేల సారవంతం పెరుగుతుంది, నేలలో మనకు మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందుతుంది. అప్పుడు మొక్క ఈ వర్షం అధికంగా ఉన్నప్పుడు కూడా మొక్క హెల్తీగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కాంప్లెక్స్ ఎరువుతో పాటు భువనశుద్ధి వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు టోటల్లీ అని ఉంటుంది, అది కూడా వాడుకోండి. మనకు ఎన్పికేతో పాటు మొక్కకి కావాల్సిన అన్ని రకాల సూక్ష్మస్థూల పోషకాలు కూడా అందులో కలిగి ఉంటుంది. సో తక్కువ తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పడం జరుగుతూ ఉంది. రైతు సమాచారం మీరు అది గమనించాలి మీరు. సో ఇప్పటివరకు వచ్చేసి మనం మూడో స్ప్రేలు అయితే చేసాము. నాలుగో స్ప్రే వచ్చేసి ఈరోజు బెనివే అయితే చేయడం జరిగింది. సో దీన్ని బెనివే రిజల్ట్ మనం ఒక నెక్స్ట్ 2 to 3 డేస్లో 6 to 7 డేస్లో అయితే మనం దీని రిజల్ట్ అయితే చూద్దాము. ప్రజెంట్ వచ్చేసి మీరు చూస్తున్న మిరప తోట వచ్చేసి kalki షైన్ బూస్ట్ రిజల్ట్ అండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. సో దాదాపు మనకు kalki షైన్ బూస్ట్ వచ్చేసి ఒక 850 రూపాయలు దొరుకుతుంది రెండు కాంబినేషన్లో. మనకు అన్ని మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంది మనం చెప్పే మందులు.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది మనకు kalki షైన్ బూస్ట్ స్ప్రే చేసిన తర్వాత గ్రోతింగ్ ఎంత నీట్గా ఎంత బాగా వచ్చింది మీరు చూడొచ్చు. చెట్టు గుబురుగా అయితే రావడం జరిగింది. చాలా బాగుంది kalki షైన్ బూస్ట్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో దానికి తగ్గట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ప్రస్తుతం మిరప తోటలో ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. దానికి బెస్ట్ కాంబినేషన్ ఏమి చేయొచ్చు అనేది కూడా చెప్తాను. ఏంటంటే చాలామంది రైతులు సమస్యకు తగ్గట్టుగా మందులు అయితే ఎంచుకోవట్లేదు. సో ఏది పడితే స్ప్రే చేస్తున్నారు. సమస్య ఒకటి ఉంటే దానికి మందులు ఒకటి చేసి కొట్టడం జరుగుతుంది. తద్వారా అంటే రిజల్ట్ సరిగా రావట్లేదు చాలామంది రైతులకి. సో తప్పకుండా మంచి కాంబినేషన్లో అయితే మందులు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కాంబినేషన్లో మందులు స్ప్రే చేసుకుంటూ వెళ్ళండి. సో మనము ఏదైతే ఈ కాంబినేషన్ ఇప్పుడు దాదాపు ఒక 30 నుంచి 70 డేస్ వరకు ఏమేమి స్ప్రే చేయాలనేది కూడా ఒక వీడియో అయితే చేశాను, తప్పకుండా వస్తుంది, అందరూ చూడండి దాన్ని. సో ఓకేనండి, thank you. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.